ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి ఇండియా చైనా మధ్య గల సరిహద్దు రేఖను ఏమంటారు? ఆప్షన్స్ వచ్చేసి option A Durand line, option B Radcliffe line, option C వచ్చేసి మెక్మోహన్ లైన్, ఆప్షన్ డి వచ్చేసి ఏవి కావు. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసినట్టయితే ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి option C McMahon line. India China మధ్య గల సరిహద్దు రేఖను ఏమంటారు అంటే మెక్మోహన్ లైన్. ఇంకొకటి వాస్తవాధీన రేఖ అని కూడా ఉంటుంది. ఇది భారతదేశం మరియు చైనా మధ్య ఉన్న వాస్తవ సరిహద్దు రేఖ. ఇది రెండు దేశాల నియంత్రణలో ఉన్న భూభాగాలను వేరు చేస్తుంది. వేటిని? భూభాగాలను. మెక్మోహన్ లైన్ వచ్చేసి ఈ రేఖను 1914లో బ్రిటిష్ ఇండియా టిబెట్ మధ్య జరిగిన సిమ్లా ఒప్పందంలో, ఏ ఒప్పందం? సిమ్లా ఒప్పందంలో సర్ హెన్రీ మెక్మోహన్ను ప్రతిపాదించారు. భారతదేశం దీన్ని తమ జాతీయ సరిహద్దుగా పరిగణిస్తుంది. మన దేశం దీనిని జాతీయ సరిహద్దుగా పరిగణిస్తుంది. Thank you all.